ఒకటే ఇష్టం.
పత్తి పెట్టినాం, మక్కలు పెట్టినాం.
పత్తి పెట్టినావు, మక్కలు పెట్టినావు, కూరగాయలు వేయలేదు. మరి తిననీకి కూరగాయలు ఎట్లా?
కూరగాయలు కొనుక్కొచ్చుకోవాలి అంగళ్ళ.
ఆహా, ఇప్పుడు అంగట్లోకి పోతే కూరగాయలన్నీ మందులు కొట్టి పెంచుతున్నారు, అవి పెంచుతున్నారు అంటున్నారు కదా. మరి ఆ కూరగాయలు తింటే మనకి ఎట్లా? మరి మీరు వ్యవసాయం చేసేవాళ్ళు అవే కూరగాయలు తింటే ఎట్లా?
నీళ్ళు వెళ్ళాలి అంతటా నీళ్ళు లేవు.
ఇప్పుడు వరికి నీళ్ళు వెళ్తున్నాయి కదా.
వెళ్తాయి కొంత, అప్పటికి వెళ్తాం. యాసింగిన ఆనకాలం పెట్టమన్నాడు యాసింగ్కి తోటలు పెడతాం.
ఆహా, ఇప్పుడు వరికి ఆహా, వానాకాలం అయినా యాసంకైనా మనం కూరగాయలు తిననీకి మన ఇంటి పూర్తి కన్నా మనకు వ్యవసాయం ఉన్నోడు పెట్టుకోవాలి కదా. మన పెళ్ళం పిల్లలు మనం తిననీకేనన్నా.
ఇక్కడ పెట్టు.
ఇప్పుడు మన లాంటి వాళ్ళు 100 మంది పెట్టకపోయే వరకు ఎవడో ఒకటి పెట్టి ఆ 100 మందికి కూరగాయలు కావాలంటే వాడు ఏవేవో మందులు కొట్టి పండిస్తున్నాడు.
రేట్లు రేట్లు కావాలి.
ఇప్పుడు ఎన్నో కాపుదనం లేనోడు తిన్నాడంటే ఓ అర్థం ఉంది. వ్యవసాయం ఉండి కూడా మనం కూరగాయలు పెట్టుకోలేకపోతే ఎట్లా? ఇప్పుడు తింటున్న కోళ్ళు కానీ ఇప్పుడు నాటుకోళ్ళు ఉన్నాయా? నువ్వు తిననీకి ఏమైనా తింటారా మీరు ఆదివారం వారం వారం నాటుకోళ్ళు తింటారా?
తింటాం. నాటుకోవాలి ఇవి ఇక నాటుకోలే
నాటుకోళ్ళు ఏడు దొరుకుతలేవు. ఎందుకు దొరుకుతలేవు నాటుకోళ్ళు?
పెంచుకుంటే నాటుకోళ్ళు అయితే.
అది నాటుకోళ్ళు పెంచకనే కదా దొరుకుతలేవు.
అప్పుడప్పుడు నుంచి ఇంటికాడ అవన్నీ పెంచుకునేది.
ఇప్పుడు పెంచలేం కాబట్టి పెంచలేము కాబట్టి నాటుకోళ్ళు లేవు.
ఇప్పుడు పెంచుతాడు అమ్మక అంత చిన్నగత దీని ఊరు చాలే చేయాలి అన్నట్టు ఉంటుంది ఇక.
ఇప్పుడు బాయిలర్ కోళ్ళు మంచివేనా తింటే? మరి
ఆ బయలుకోరు ఇక తినటం మరి తిననీకి పోతే పోతున్నాయి.
మొత్తం మందులతోటి చేస్తున్నారు కదా అవి.
అవి మందులతోనే పెరిగాయి మరి.
మరి అదే అంటున్నా కదా, ఇప్పుడు మనం నువ్వు కాపురాలు చేసేటోళ్ళు కూడా ఇంత ఏది పెట్టుకోకపోతే ఎట్లా?
అట్లా ఇక క్యాచ్ పెడతాం. ఇప్పుడు నీళ్ళు అంటే వెళ్ళాయి అట్లా.
ఎన్ని ఉన్నాయి బర్రెలు మొత్తం?
10 ఉన్నాయి.
10. ఎన్ని ఇస్తాయి పూటకు పాలు?
ఇస్తాయి 5, 4.
పాలు పెరుగు మాత్రం బర్రెల పాల పెరుగు మంచిగా తింటారు చిలక బర్రెలు. ఇక మిగిలినవి మాత్రం ఏమీ లేవు. ఏమున్నా బయట కొనుక్కొచ్చుకొని తినాలి. ఒక పంట పండించి దాన్ని అమ్మి వచ్చిన చారణకి ఇంకో బారణ కలుపుకొని బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకొని తినాలి.
తినాలి మరి.
తినకపోతే లేదు.
తినాలి.